చిన్న చిన్నగా విడగొట్టాను, ఎందుకంటే మీకు బాగా అర్థమైద్దని. పార్ట్ 16, విస్తారమైన పనులు సొలొమోను గారు ఎవరి కోసం పెట్టుకున్నాడు? అర్థమైంది నేను చెప్పిన పాఠం పేరు మీకు? విస్తారమైన పనులు సొలొమోను గారు ఎవరి కోసం పెట్టుకున్నాడు? ఒకసారి చూడండి, 2వ అధ్యాయం 4వ వచనం. తీయగలిగిన వాళ్ళందరూ దీన్ని 2వ అధ్యాయం 4వ వచనం, 2వ అధ్యాయం 4వ వచనం. ఏమంటే మీకు ఇలాంటి గ్రంథ వివరణలు అనేది ఎక్కడా కూడా దొరకవు. కొంచెం శ్రద్ధగా వచ్చి అందరూ వింటున్నారు.
నా కొరకు,
మొదట మీకు ధన్యవాదాలు తెలియజేయాలి. తర్వాత కరెంటు పోకుండా ఉంచినందుకు దేవుడికి కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం. 2వ అధ్యాయం 4వ వచనం.
నా కొరకు
ఏమంటే వినండి జాగ్రత్తగా. నా కొరకు, నా కొరకు, నా కొరకు, నా కొరకు, నా కొరకు, నా కొరకే. ఇల్లైనా నా కొరకే, సంపాదన అయినా నా కొరకే, మద్యమైనా నా కొరకే, ద్రాక్షరసమైనా నా కొరకే, తోటలైనా సరే నా కొరకే.
బంగారు.
నా కొరకంటే నాదే. తర్వాత చదవండి 2:5.
2:5. నా కొరకు
నా కొరకు. 2:6, 2:6 నేను నా కొరకు. 2:8 నా కొరకు, నా కన్నులు. 2:10 నా కొరకు, నా కొరకు, నా కొరకు, నా కొరకు, నా కొరకు. విస్తారమైన పనులు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా చేసేది ఏంటంటే నా కోసమే, నా కోసమే, నా కోసమే.
వాళ్ళ కొరకు, నా కోసం
లూకా సువార్త 12వ అధ్యాయం 18వ వచనం కూడా ఆయన ఏమన్నాడంటే నా ప్రాణము, నా ప్రాణముతో సుఖించుమని చెప్తాడు. వీళ్ళందరూ ఏంటంటే సుఖవాదులు అనమాట. సుఖవాదాన్ని నమ్మేవాళ్ళు. నా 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 నేనే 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 అనుకున్న వాళ్ళు దేవుడు ఏమన్నాడు? బలా అన్నాడా? వెరీ గుడ్ అన్నాడా? వెర్రివాడా అన్నాడు.
రాత్రికి ఆ ప్రయాణం అవ్వమంటే అయిపోతుంది.
నా నా అనే రోగం నాకున్నా మీకున్నా వెర్రోళ్ళమే. నేనే నేనే నాదే నేనే అని అనుకున్నాడు ఎవరు?
ఏ పండు.
సొలొమోను గారు. మన గురించి మనం ఆలోచించుకుని విస్తారమైన పనులు పెట్టుకోవటం వల్ల దేవుడు మనల్ని ఏమంటాడంటే వెర్రివాడు అంటాడు. నాది నాది, నేనే నేనే, నాకే నాకే, నన్నే నన్నే. ఈ జబ్బు నాకున్నా మీకున్నా అందరం కూడా ఎవరు అంటే వెర్రి వాళ్ళం. ఈ జబ్బు కలిగిన ఒక ఆయన చూపిస్తే నేను ముందుకెళ్తాను. దానియేలు గ్రంథం చూడండి, 4వ అధ్యాయం 30 వచనం.
దానియేలు.
దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 30 వచనం. దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 30 వచనం, 31 వచనం.
రాజు
రాజు ఎవరైనా?
నెబుకద్నెజరు బబులోనును ఈ మహా విశాల పట్టణము నా బలాధికారమును
నెబుకద్నెజరు. బబులోనును ఈ మహావిశాల పట్టణము నా సొలొమోను కూడా నా కొరకు, నా కొరకు, నా బలాధికారము, నా ప్రభావ ఘనత, నా రాజధాని నేను కట్టించుకుంటుని.
నా ప్రభావ ఘనతను నగరం కదా.
కనపడింది సేమ్ క్యారెక్టర్.
నా బలాధికారము, నా ప్రభావ ఘనత, నా రాజధాని నేను కట్టించి తిని.
నగరముగా.
నేను ఈ మాటలు అంటే నోట్లోంచి బయటికి రాలేదంటండి. 31 వచనం చదవండి.
తనలో తాను
రాజు నోట ఆ మాటలు ఉండగానే ఆకాశంలో శబ్దం వచ్చింది, నిన్ను వెర్రోడు అయిపోయావు కాబట్టి నిన్ను గడ్డి తినిపిస్తానని గడ్డి తినిపించాడు.
ఆకాశం నుండి ఒక శబ్దం వచ్చెను.
తర్వాత మారి దేవుని వైపు తిరిగిన తర్వాత మామూలు స్థానానికి ఇవ్వటం అనేది జరిగింది. ఈ రోగం ఎవరికి ఉంది ప్రస్తుతానికి? దేవుని జ్ఞానాన్ని పక్కన పెట్టి ఈ లోకంలో సంతోషం కోసం నా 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 నేనే నేనే నా కొరకు నాకు విస్తారమైన పనులు ఎవరి కోసం పెట్టుకున్నారంటే వారి కోసమే, వారి కోసమే విస్తారమైన పనులు పెట్టుకోవడం అనేది జరిగింది. మనం 2వ అధ్యాయం 1 నుంచి 11 వచనాల వరకు వచ్చాం, అంతేనా? 2వ అధ్యాయం 1 నుంచి 11 వచనాలు. దీన్ని ఏమంటారంటే స్వీయ కేంద్రీకృత కార్యకలాపాలు అంటారు. ఇప్పుడు మద్యం తాగుతున్నాడండి, ద్రాక్షారసం తాగుతున్నాడు, ఎవరి కోసం?
స్వీయ కేంద్రీకృత కార్యకలాపం తన కోసం,
తన కోసమే. ఇల్లు ఎందుకు కట్టించుకుంటాం? ప్రసాద్ కట్టించుకున్నాం, మనం కట్టించుకున్నాం, మీరు కట్టించుకున్నాం, అందరూ ఎవరి కోసం? మన కోసమే.
మన కోసం.
వేరే వాళ్ళు వచ్చి ఎవరు ఉండరు కదా. వీటిని ఏమంటారంటే స్వీయ కేంద్రీకృత కార్యకలాపాలు. గుర్తుంచుకోండి, స్వీయ కేంద్రీకృత కార్యకలాపాలు. 2వ అధ్యాయం 1 నుంచి 11 వరకు వచ్చిన వాళ్ళు ఉన్న మొత్తం ఏంటంటే అంటే తన కొరకు తాను చేసుకున్నవి, స్వీయ కేంద్రీకృతంగా తాను మాత్రం చేసుకున్న. ఒకటి ఏంటంటే ద్రాక్షారసం చేత సంతోషం, గొప్ప పనులతో సంతోషం. ఏంటంటే గొప్ప పనులు ఇల్లు కట్టుకోవడం, తర్వాత పొలాలు, తోటలు అనమాట. తర్వాత విస్తారమైన సంపద సంపాదించి సంతోషం. కన్నులు ఆశించిన దానిని దేనిని వదిలి పెట్టలేదంటండి.
వెనుకొద్ది.
చివరిలో ఏమన్నాడంటే అంతా వ్యర్థం అన్నాడు. అంతా వ్యర్థం అంటే హెబెల్, హెబెల్ అంటే ఆవిరి ఊపిరి. పర్మనెంట్ వాల్యూ ఉంటుంది కానీ పర్మనెంట్ వాల్యూ లేదు. గాలికి ప్రయాసపడినట్లే అని చివరిలో తేల్చి చెప్పేశాడు. తర్వాత దానిలో ఏం చెప్పాడంటే సూర్యుని కింద లాభకరమైనది ఏదీ లేదని చెప్పాడు. చూడండి అక్కడే 11వ వచనం మరొకసారి చదవండి ఆ మాట.
అవును. 11వ. అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకు నేను పడిన ప్రయాసమంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవిగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్లుగాను అగపడెను.
అప్పుడు నేను చేసిన పనులన్నీ ప్రయాసమంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవిగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్లుగాను అగుపడెను.
సూర్యుని క్రింద లాభకరమైనది ఏదియు లేనట్టు నాకు కనబడెను.
సూర్యుని కింద లాభకరమైనది ఏదియు లేనట్లు ఉందా లేదండి? లోకజ్ఞానంతో ఆలోచించేవాడికి, దేవుని పక్కన పెట్టేవాడికి ఏమీ లేదు. ప్రసంగి గ్రంథం అంతా కూడా దేవుని జ్ఞానాన్ని పక్కన పెట్టి మీరు చదివితేనే అర్థమైద్ది. దేవుని జ్ఞానాన్ని పక్కన పెట్టిన ఒక మనిషి అనుభవించి రాస్తున్న మాటలు, ఇలా మనం ఉండకూడదు అని చెప్తున్న మాటలను మీరు ఆలోచించి మనసులో లేకుండా మీరు చదివితే తింగర బంగర అయిపోద్దండి.
మరి భూమి మీద ప్రయోజనకరమైనది ఏది లేదా? వ్యర్థం కానిది ఏది లేదా? ప్రభు కోసం మనం పడే ప్రయాస అంతా కూడా, ప్రభు కోసం మనం చేసే పనిపాట్లు అన్నీ కూడా మనకు ప్రయోజనమే, వ్యర్థం కాదు.
వ్యర్థం కాదు.
స్వీయ కేంద్రీకృత కార్యకలాపాలు మనకి సంతోషాన్ని ఇస్తాయి. కానీ ఈరోజు మంచి మటన్ తెచ్చి వండుకున్నామండి, సాయంకాలం చికెన్ తెచ్చుకుని వండుకున్నాం అనుకుందాం. స్వీయ కేంద్రీకృత కార్యకలాపాలు ఇవి మనకు సంతోషాన్ని ఇస్తాయి, కానీ కొద్దిసేపు మాత్రమే సంతోషాన్ని ఇస్తాయి. పర్మనెంట్గా సంతోషాన్ని మనకు ఇవ్వలేవు. కాబట్టి మనిషి విస్తారమైన పనులు ఎవరి కోసం పెట్టుకున్నాడు ఇప్పుడు చెప్పండి? అర్థమైంది పాయింట్ మీకు? సొలొమోను గారు కూడా గొప్ప పనులు ఎందుకు చేశాడంటే తన కోసమే. లోక జ్ఞానంతో దేవుని జ్ఞానాన్ని పక్కన పెట్టి ఆలోచించే ప్రతి మనిషి కూడా ఏం చేస్తాడంటే తన కోసమే, తన కోసమే, నా కోసమే, నేనే నేనే నేనే, నాదే నాదే అనే బాణీలో ఉండిపోతాడు. ఆయన కూడా ఎలా ఉండిపోయాడంటే అలాగే ఉండిపోయి ట్రూ హ్యాపీనెస్ అనేది లేకుండానే పోయింది. దేనికోసం ఏది చేస్తే ఆనందం వస్తుందని ప్రయత్నించాడు, దాంట్లో ఎక్కడ కూడా ఆయనకు ఆనందం అనేది రాలేదు. ఇప్పుడు మనం ఎన్నో వచనంలో ఉన్నామండి? 11వ వచనంలో. నా కొరకు, నా కొరకు, నా కొరకు, నాదే నాదే. ప్రభు మాటల ప్రకారం ప్రభు కార్యాభివృద్ధి యందు ఎల్లప్పుడూ ఆసక్తులై ఉండడం అనేది మనం చేయాలని నేర్చుకున్నాం. ప్రస్తుతానికి ఈ సంవత్సరంలో మనం నేర్చుకున్న టైటిల్ ఏంటంటే నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించాలి.
ప్రేమించాలి.
లోక జ్ఞానంలో నువ్వు ఉండి దేవుని జ్ఞానాన్ని పక్కన పెడితే నా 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 అంటాం. దేవుని జ్ఞానంతో ఆలోచిస్తే సహోదరునికి కూడా సాయం చేయాలని వస్తుంది. నా కోసం నేను ఎన్ని చేసుకున్నా, మీకోసం మీరు ఎన్ని చేసుకున్నా అవి మీకు శాశ్వత ఆనందాన్ని ఇవ్వలేవు. కానీ మన సహోదరులకు కానీ చర్చిలోకి వచ్చే వాళ్ళు ఏదన్నా చిన్న సాయం చేసాం అనుకోండి మనం, అది మనకి జీవితాంతం సంతోషాన్ని ఇస్తుంది అంటండి.
ప్రభు
చేసిన మనకు జీవితాంతం సంతోషం ఇస్తుంది. మన కొరకు మనం ఎన్ని చేసుకున్నా శాశ్వత ఆనందాన్ని అవి కూసేపు మాత్రమే ఇస్తే తప్పితే శాశ్వత ఆనందాన్ని ఇవ్వవు. ఇది కాక మనం చేసిన సహాయం మనతో పాటు ఎక్కడికి వచ్చేస్తుంది? చంకని పట్టుకుని పట్టుకెళ్ళిపోవచ్చు. అర్థమైంది? సొలొమోను గారు చేయలేకపోయింది. ఇప్పుడు మనం చెప్పింది ఏంటంటే నా కొరకు, నా కొరకు స్వీయ కేంద్రీకృత కార్యకలాపాలు చేసి సంతోషాన్ని, సుఖాన్ని, సంతృప్తిని పొందాలనుకున్నాడు. కానీ అతని వల్ల దానివల్ల అవ్వలేదు, గాలికి ప్రయాసపడినట్లు లాభమేమీ లేదని తేల్చి చెప్పేశాడు. దీని ద్వారా మనం కలగవలసిన బోధ ఏంటంటే మనం కూడా విస్తారమైన పనిపాట్లు పెట్టుకుంటే ఎవరి కోసం పెట్టుకుంటామంటే నా కోసం, నా భార్య కోసం, నా పిల్లోడి కోసం, నా పిల్ల కోసం, నా కూతురు కోసం, నా కొడుకు కోసం, నా మనవడి కోసం, మనవడి కోసం, అంతే. నా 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 నా. కానీ అదే సహాయం మనం విస్తారమైన పనుల్లో కొన్ని పనులు ఇతరుల కోసం లేదా మన తోటి ఉన్న సహోదరులకు ఏదైనా సహాయం చేస్తే మనం అది మనకి శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది. ఇది మనకు కలగవలసిన బోధ ఈ పాఠం ద్వారా. అర్థమైంది మీకు? అర్థమవలేదండి? మన కోసం మనం ఎన్ని చేసుకున్నా శాశ్వత ఆనందాన్ని ఇవ్వవు అని తేల్చి చెప్పాడు సొలొమోను గారు. మరి ఏది శాశ్వత ఆనందం ఇస్తుందంటే మనకి మన సహోదరుల నిమిత్తం విశ్వాస గృహానికి చేరిన వారికి మనం చేసే సహాయం, వాళ్ళ అవసరాల్లో మనం ఏదన్నా కొంచెం సాయం చేసినా అది మనకు శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది, మనతో పాటు అది వస్తుంది. కాబట్టి విస్తారమైన పనిపాట్లు మన కోసమే పెట్టుకుంటే ఏం ఉపయోగం లేదు, దేవుడికి కూడా దూరం అయిపోతాం. కాబట్టి ఎన్ని పనులు కావాలో మనం ఎంతవరకు చేయగలమో పనులు సరిపడా మొత్తం తృప్తిగా పనులు పెట్టుకుని దేవుని పనులు ముందుకు కొనసాగుతూ సహోదరులకు ఎంతో కొంత సహాయం చేస్తే అది మనకు శాశ్వత ఆనందాన్ని, శాశ్వత సంతృప్తిని ఇస్తుంది. ప్లస్ మనతో పాటు మన మరణం తర్వాత మనతో పాటు తీసుకుని దేవుని కార్యాలన్నీ కూడా మనం తీసుకుని వెళ్ళిపోవచ్చని ఈ పాఠం యొక్క సారాంశం. ఇంకా 4 వచనాలు చెప్పి ముగించేస్తాను. ప్రసాద్ ఒకసారి ఆఫ్ చేశాను.